సో రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయం ముందు పెట్టడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏదైతే ఉందో అప్పుడున్న congress నాయకులు ఇప్పుడు ఏదో ఢిల్లీలో ఉన్న వాళ్ళ మెప్పు కోసమే ఇక్కడ ఆయన వాళ్ళ దగ్గర రాణిస్తలేరు. వాళ్ళ మెప్పు కోసం ఆ సీఎం కుర్చీ ఏడబోతుందో అనే ఉద్దేశంతో ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఒక తెలంగాణకు ఆత్మగౌరవమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టే స్థలంలో రాజీవ్ గాంధీని కూడా పెట్టడం జరిగింది. దీన్ని తెలంగాణ ప్రజలు మొత్తం నిన్ను వ్యతిరేకిస్తుర్రు. అదొక్కసారి నువ్వు గుర్తుంచుకోవడం మంచిది. ఎందుకంటే నిన్ను తెలంగాణ ప్రజలు నువ్వు ఏదో చేస్తావని నీ మాయమాటలు నమ్మి నిన్ను సీఎం కుర్చీలో కూర్చుండబెట్టిర్రు. వాళ్లకు ఏదైతే నమ్మిరో వాళ్ళను కించపరిచే విధంగా నీ పాలన ఉన్నది. నీ పాలనను త్వరలోనే చర్మగీతం పాడుతందుకు తెలంగాణ ప్రజలు ఉన్నారని చెప్తున్నాను నేను. అదే
రెండు లక్షలు రుణమాఫీ అని చెప్పిండు. వాస్తవానికి ఎంతమందికి అయింది, ఎంతమంది కాలేదు? వాళ్ళేమో మూడు విడతల్లో మొత్తం కంప్లీట్ చేసినామన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
రెండు లక్షల రుణమాఫీ చేసినామంటందుకు సిగ్గు శరం ఉండాలి. ఏదన్నా ఉంటే ఏదైతే ఉన్నదో బ్యాంకుల కాడి ఓరి మీ అధికారులు ఉన్నారు, ఎంత అయింది ఏం కథ అనేది తెలుసుకోరు ఇప్పటికైనా కూడా. ఇప్పటికీ ముప్పై ముప్పై శాతం నుంచి నలభై శాతం మందికే ఇవాళ అయింది రుణమాఫీ. ఇప్పటికీ రైతులు ఇవాళ మీ సెక్రటరీ అయితేంది ఏదైతేంది ముట్టడిస్తానికి పోతారు. వాళ్ళని ఎక్కడ వాళ్ళని అక్కడ అక్రమ అరెస్టులు ఎందుకు చేస్తారు? వాళ్ళ గోడు వాళ్ళు చెప్పుతూ ఉంటే మీరు పోలీసులను అడ్డు పెట్టుకొని ఇవాళ వాళ్ళని పోయే వాళ్ళని మొత్తం ఎవ్వరి ఏ పార్టీ తోటి సంబంధం లేకుండా వాళ్ళు స్వచ్ఛందంగా రైతులే పోతందుకు ఇవాళ ప్రతి జిల్లా నుంచి, ప్రతి ఊరు నుంచి, ప్రతి మండలం నుంచి బయలుదేరారు. వాళ్ళని ఎందుకు ఎక్కడి వాళ్ళని అక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో ఉంచారు? మీకు అంత భయభ్రాంతులు ఉంటే ఎందుకు ఇదంతా ఎందుకు మాటిచ్చారు? దేనికి మాటిచ్చి తప్పినందుకు మేము చేయలేమని చెప్పి మొక్కురి. ఇంతవరకు ఒక రైతు బంధు ఇయ్యవు, రైతు బీమా, rythurunamafi మాఫీ చేయవు. రైతులు అంటే మీకు అంత చిన్న చులకన ఏం చేస్తారు మీరు? రైతును రైతుల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటిది ఒకసారి గమనించుకోవాలి. అంతేగాని రైతాంగానికి ఏదైతే గోడు పెట్టిస్తున్నో ఆ గోడు నీకు తాక తాకక తప్పదని కూడా నేను ఈ రైతాంగం తరపున నేను చెబుతా, నేను హెచ్చరిస్తున్నా.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టు prajapalana సాగుతుందా అంటే ఏమని చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర ప్రజలు kcr గారు మా ఏదైతే ఏ ధర్నా కూడా ఏ రాష్ట్రరోకు లేకుండా ఎవి అడగకుండానే ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలో లేని విధంగా రైతుకు పెట్టుబడి సాయం అనేది తీసుకొచ్చి రైతు బంధు తీసుకొచ్చి ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అదేవిధంగా రైతు బీమా ఏంటంటే ఎవరైనా రైతు చనిపోతే వాళ్లకు తక్షణం వాళ్ళకు పదో రోజు వెళ్ళే ముందుకే ఐదు లక్షలు వస్తే ఆ కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉండేది. అటువంటి స్కీములు తీసుకొచ్చి ఇవాళ తెలంగాణను రైతాంగాన్ని ముందటికి తీసుకొచ్చిన ఘనత kcr గారిది. అయితే ఇవాళ దానికి రెట్టింపిస్తా, నేను రెట్టింపు చేస్తా అని చెప్పి వాళ్లకు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పి, అదే రైతు బంధు ఏడు వేల ఐదు వందలు అనగానే రైతులు కొద్దిగా ఆలోచించారు, అయ్యో ఏడు వేల ఐదు వందలు వస్తాయి కదా అన్నారు. మహిళలకు ఇరవై ఐదు వందలు అనగానే మహిళలు ఇచ్చేసారు. ఏదైతే కళ్యాణ లక్ష్మి ఉన్నదో తులం బంగారము లక్ష రూపాయలు ఇస్తా అన్నారు. ఇట్లా మా వృద్ధులకు వృద్ధులకు ఏదైతే ఉన్నదో వాళ్ళకు నాలుగు వేలు ఇస్తామన్నారు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తా అన్నారు. అదేవిధంగా మీరు ఏదైతే ఉన్నదో యూత్కు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఇవన్నీ నమ్మి ఇవన్నీ చేస్తారు కావచ్చు, ఇవన్నీ బాగా చేస్తారు కావచ్చు అని చెప్పి ప్రజల్ని నమ్మించి గెలిపించారు. ఇంతవరకు ఒకటి కూడా నువ్వు ప్రజలకు ఏదైతే అక్కర వచ్చేది కూడా ఒక్క స్కీమ్ కూడా ఇప్పలేక పెట్టలేకపోయినావు. దీన్ని ఇప్పటికే మీ దాంట్లో మీకే మేము ఒకసారి పునికి పుచ్చుకుంటే నీ గవర్నమెంట్ ఉన్న నీ మంత్రులకు నీ ఎమ్మెల్యేలకే ఏందనేది ఇంకొక నా నాలుగు నెలలు అయినాక మీకు వడ్లకు బోనస్ అంటారు, బోనస్ మేము ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇప్పుడు సన్నోడ్లకే అంటారు. రేపు రైతాంగం మొత్తం రోడ్ల మీదకి వచ్చి బయటికి కూడా బోనస్ ఎందుకు ఇయ్యరని చెప్పి అడగడం కూడా జరుగుతుంది. నీ మంత్రులను కానీ నిన్ను కానీ నీ ఎమ్మెల్యేలను కానీ తిరగకుండా చేసే బాధ్యత రైతులు స్వచ్ఛందంగా తీసుకుంటారని చెప్తున్నా నేను.
లాస్ట్ టైం ఫైనల్ గా palakurty నియోజకవర్గంలో మొత్తానికి మీ ఎమ్మెల్యే పెత్తనం నడుస్తుందా లేదంటే ఝాన్సీ రెడ్డి పెత్తనం నడుస్తుందా అంటే ఏమని చెప్తారు?
palakurty కాన్స్టిట్యున్సీలా ఏదైనా బాధ వచ్చిందంటే ఎవరికి చెప్పుకోవాలి అనే అగమ్య గోచరంగా ఉన్నది ఇక్కడ ప్రజల పరిస్థితి. అయ్యో నాకు ఇది వచ్చిందని చెప్పి ఎమ్మెల్యేగా yeshashwinireddy గారు చెప్పాలా, లేకపోతే ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారు చెప్పాలా, లేకపోతే ఆ పిఏకి చెప్పాలా, లేకపోతే మండల లీడర్లా చెప్పాలా? ఎవరికి చెప్తే ఎవరు ఏమనుకుంటారో వాళ్ళ దగ్గర పోతే ఆయన దగ్గరికి పోయినావు కదా నేనెందుకు చేస్తా వాళ్ళే చేస్తారు పో అనే పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. వాళ్ళకి ఎవరు చెప్పుకోవాలో ఏందో అనేది అగమ్య గోచరంగా ఉన్నారు. అది వాళ్ళు ఇప్పటికైనా సుత prajapalana లెక్క ఎవరికి అయితే గెలిపించారో వాళ్ళకు స్వతంగా సొంత స్వతంగా వాళ్ళకు అధికారాన్ని ప్రజలకు సేవ చేసేటట్టు చూసుకోవాలి. అంతేగాని ఏదో నేను అత్తనని నా పెత్తను, నా పిఏ నాకు మొత్తం తెలుసా అని ఆయన పెత్తనం ఇవన్నీ కాకుండా ఎవరైతే గెలిచిరో వాళ్ళు మీరు రివ్యూ చేసుకొని ప్రజలకు మనం చేసేది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుందా అనేది ఒకసారి గమనించుకోవాలని చెప్పి నేను సూచిస్తున్నాను.